ఢిల్లీ రైతాంగ ఉద్యమానికి ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెల్లో ఢిల్లీకి తరలిన వేలాది మంది రైతులను ముళ్ల కంచెలతో అడ్డుకొని నానా బీభత్సం సృష్టించి నియంతృత్వంగా వ్యవహరిస్తున్న మోడీ ప్రభుత్వానికి గుణపాఠం తప్పదని ఏఐకేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎంసీపీయు జిల్లా కార్యదర్శి పెద్దారపు రమేష్ హెచ్చరించారు. నర్సంపేట ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు. రైతులకు కల్పిస్తున్న అవరోధాలను, ఆటంకాలను వెంటనే ఉపసంహరించుకోకపోతే ఈ ఉద్యమం తీవ్ర రూపం దాల్చి గతంలో మాదిరిగా దేశమంతా విస్తరిస్తుందని హెచ్చరించారు.
రైతాంగం అంతా కూడా తమకిచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చలో ఢిల్లీకి రావడం జరుగుతూ ఉంది. కేంద్రంలోని మోడీ బీజేపీ ప్రభుత్వం రైతులు సంవత్సరం పైగా ఢిల్లీ సరిహద్దుల్లో ఆందోళన చేసిన ఫలితంగా దిగివచ్చి కనీస మద్దతు ధర చట్టాన్ని, రైతు ఉద్యమంలో అమరులైనటువంటి రైతు కుటుంబాలకి ఆర్థిక సహాయం చేస్తామని, లఖింపూరి ఘటనలో చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉద్యోగం ఇస్తామని చెప్పి అవేమి పట్టించుకోకుండా ఈరోజు ఎన్నికల్లో లబ్ధి పొందడమే లక్ష్యంగా మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ ఈరోజు రామ మందిరం పేరు మీద ఈరోజు రాజకీయాలు చేస్తూ ఉంది. ఎన్నికలలో ఓట్లు పొందడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందరూ కూడా అండగా నిలవాలని చెప్పేసి అని ఈరోజు సందర్భంగా కోరడం జరుగుతూ ఉన్నది. రాబోయే రోజుల్లో జరిగేటువంటి రైతు ఉద్యమంలో ప్రజలంతా కూడా పాల్గొనాలని, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా పెద్ద ఎత్తున ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా కోరడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగం అంతా కూడా రైతు ఉద్యమాల్లో పాల్గొనాలని పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.